ఫ్రెండ్లీ పోలీస్ కు చిరునామా మాజీ ZPTC Narayana Swamy Reddy. Helping Minds and Youth Karate Club ఆధ్వర్యంలో ఘన సన్మానం.
ఫ్రెండ్లీ పోలీస్ కు చిరునామా మాజీ డిఎస్పీ నారాయణ స్వామి రెడ్డి. హెల్పింగ్ మైండ్స్ మరియు యూత్ కరాటే క్లబ్ ఆధ్వర్యంలో రిటైర్డ్ డిఎస్పీ నారాయణ స్వామి రెడ్డికు ఘన సన్మానం.
పోలీస్ శాఖలో ఎనలేని సేవలో అందించి పదవి విరమణ చేసిన డీఎస్పీ నారాయణ స్వామి రెడ్డి సేవలు చిరస్మరణీయమని హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ పేర్కొన్నారు. ఆదివారం మదనపల్లి కోటబడి high school youth karate club నందు డీఎస్పీ నారాయణ స్వామి రెడ్డికు ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో దుశ్శాలువా కప్పి పూల హారంతో మెమెంటో బహుకరించారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ తమ సంస్థ మొదటి కార్యకర్త ముఖ్య అతిథిగా మదనపల్లిలో సిఐగా, డీఎస్పీగా సేవలు అందించిన డీఎస్పీ నారాయణస్వామి రెడ్డి ఫ్రెండ్లీ పోలీస్గా విధులు నిర్వహించిన సమయంలో మదనపల్లి బెంగళూరు బస్టాండ్ ట్రాఫిక్ నియంత్రణలో ప్రముఖ పాత్ర, కరెంటు షాక్ తగిలి గాయపడిన యువకుడికి కాపాడిన సంఘటనలు, పుంగనూరు రోడ్లో జర్మనీ దేశస్థుల రోడ్డు ప్రమాదంలో వ్యవహరించిన శైలి, పోలీస్ శాఖలో మరియు పేదల పాలిట ఎంతో మందికి ఆర్థికంగా సహాయం అందించిన ఆయన సేవలు ఆదర్శనీయమని పేర్కొన్నారు. డీఎస్పీ నారాయణ స్వామి రెడ్డి మాట్లాడుతూ మదనపల్లిలో తనకు ఎంతో అవినాభావ సంబంధం ఉందని, మదనపల్లిలో విధులు నిర్వహిస్తున్న సమయంలో జరిగిన సంఘటనలను, మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ఇకపై మదనపల్లిలోనే స్థిరపడుతున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Youth Karate Club karate master Manisai, Navajeevan Welfare Society G Krishnamurthy, Sangam Srinivasulu, Nagaraja, karate Ramana, Helping Mind సభ్యులు కిరణ్, దినకర్, చరణ్, రష్మిక, karate youth karate club.